హాయ్ అండి, అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు కూడా ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇంకా వీడియో ఏంటి అంటే, మనకి అందరికీ ప్రధాన ద్వారం, ఇంటికి ప్రధాన ద్వారం ఉంటుంది కదా, అక్కడ ఈ పనులు చేస్తే మనకి ఇంకా కష్టాలు నష్టాలు తప్పవు. ఆ పనులు ఏవి అనేవి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పనులు చేయడం వలన మనం కష్టాలు పాలవుతాము అని మనకి ముందే తెలిస్తే మనం ఆ పనులు చేయకుండా జాగ్రత్త పడతారు కదా అని నేను మీకు ఈ ఇన్ఫర్మేషన్ని వీడియో రూపంలో అందజేస్తున్నాను. ప్లీజ్ వీడియో పూర్తిగా చూసి ఆ తప్పులు మీరు చేయకుండా ఉంటారని నేను భావిస్తున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? వాస్తుశాస్త్రం ఎన్నో విషయాలను గురించి చెబుతుంది. ముఖ్యంగా ఇంటి ప్రధాన ద్వారం వద్ద తప్పకుండా వాస్తు నియమాలు పాటించాలని పెద్దలు చెబుతున్నారు, పండితులు కూడా. లేకపోతే ఇంట్లో కలహాలు, ఆర్థిక నష్టాలు వంటి సమస్యలు ఎదురవుతాయి. కాగా వాస్తుశాస్త్ర ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఎలాంటి నియమాలు పాటించాలో ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు జై శ్రీరామ్ అని అందరూ చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంటి ప్రధాన ద్వారం ఇంటి మొత్తాన్ని కాపాడుతుంది అంటారు. ఇంట్లో ఆనందం, శ్రేయస్సు ఇంటి ప్రధాన ద్వారం పైనే ఆధారపడి ఉంటుందని పండితులు చెబుతున్నారు. వాస్తుశాస్త్ర నిపుణులు అటువంటి ప్రధాన ద్వారం వద్ద కొన్ని వస్తువులు పెట్టడం వలన అవి ఆర్థిక సమస్యలను, అనారోగ్య సమస్యలను మనకి కారణం అవుతాయి. ఈ వస్తువులు మనం ప్రధాన ద్వారం వద్ద ఉంచితే మనం ఆర్థికంగా నష్టపోతాం. అలాగే ఆరోగ్య సమస్యలు అంటే అనారోగ్య సమస్యలు కూడా మనని వెంటాడుతూ ఉంటాయి. అవి ఏంటి అనేది చూద్దాం. ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఎట్టి పరిస్థితుల్లో కూడా విరిగిపోయిన ఫర్నిచర్ వస్తువులు విరిగిపోయిన వస్తువులు కానీ ఫర్నిచర్ కానీ పగిలిన విగ్రహాలు వంటివి ఉంచకూడదు. అంటే కొంతమంది ఇంటి ముందు కొన్ని ఫొటోస్, దేవుడి ఫొటోసు అవి పెడుతూ ఉంటారు. వాటి అద్దాలు అవి పగిలినా కూడా అలాగే ఉంచుతారు. అలాగే ఇంటి దగ్గర ఫర్నిచర్, ఇంటి ప్రధాన ద్వారానికి ఉన్న ఫర్నిచర్ విరిగినా కూడా అలాగే ఉంచుతారు. అవి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉంచకూడదు. ఇవి ఇంటికి దురదృష్టాన్ని తీసుకొస్తాయి. ఇవి నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తూ ఉంటాయి అని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇది ఇంటిలో మనకి అనేక సమస్యలకు కారణమవుతూ ఉంటుంది. మనము విరిగిన పగిలిన వస్తువులు మన ఇంటి ముందు పెట్టుకోవడం వలన మనకి ఆరోగ్య సమస్యలు అలాగే ఆర్థిక సమస్యలు వెంటాడుతాయని చెబుతున్నారు. ఇంకా ఎప్పుడూ కూడా ఇంటి ప్రధాన ద్వారం వద్ద బరువైన వస్తువులు పెట్టకూడదు. బరువైన ఫర్నిచర్ ప్రధాన ద్వారం వద్ద పెట్టడం వలన ఇంట్లో ప్రతికూల శక్తి ప్రవేశిస్తుంది. అంటే పెద్ద పెద్ద బీరువాలు, మంచాలు అలాంటివి ప్రధాన ద్వారం వద్ద పెట్టకూడదు.
చాలామంది బాగా ఆకర్షణీయంగా ఉంటుందని పెద్ద పెద్ద సోఫాలు అవన్నీ కూడా ప్రధాన ద్వారం దగ్గర వేస్తూ ఉంటారు. అవన్నీ కూడా బరువైన వస్తువులు ప్రధాన ద్వారం వద్ద ఉంచకండి. ఇది ఇంటి పెద్ద ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. హెడ్ ఆఫ్ the family, ఇంట్లో పెద్దవారు ఎవరైతే ఉంటారో ఇంటికి పెద్దవారు వాళ్ళ ఆరోగ్యం మీద అది ప్రభావం చూపిస్తుంది. అంతేకాకుండా ఆర్థిక సమస్యలకు కూడా కారణమవుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అలాగే ఇంకొక ప్రధాన విషయం ఏమిటి అంటే ఇంటి ఎదురుగా అంటే ప్రధాన ద్వారం వద్ద ఇలాంటి మొక్కలు ఉండకూడదు, ఇలాంటి మొక్కలు పెంచకూడదు. అవి ఏ మొక్కలు అంటే ఇంటి ఎదురు ఇంటి ప్రధాన ద్వారం ఎదురుగా బొప్పాయి చెట్టు లేదా ఎండిపోయిన తులసి మొక్కలు వాడిపోయి ఉండడం అస్సలు మంచిది కాదు. ఇంటిలో ఇంటికి ముందు ఉండే తులసి చెట్టు ఎప్పుడు పచ్చగా ఉండ కళకళలాడుతూ ఉండాలి. అది ఎండిపోయి వాడిపోయి దాన్ని తీయకుండా అస్సలు ఉండకూడదు. అలాగే పాలు కారే చెట్లు అంటే బొప్పాయి, ఇంకా జిల్లేడు అలాంటి చెట్లు ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఉంచకూడదు. ఇవి ఇంటి లోపల అడ్డంకులు సృష్టిస్తాయని చెబుతున్నారు. మన ఇంట్లో చాలా చాలా ఏ పని చేయాలన్నా అడ్డంకి. ఏంటి ఏ పని చేసినా మనకి కలిసి రావట్లా, ఏ పని చేసుకుని చేయాలి అన్న ఏదో ఒకటి అడ్డం పడుతుంది అనుకుంటున్నారో దానికి కారణం ఇలాంటి చెట్లు మీ ఇంటి ముందు ఉండడమే. ఇంకా ఇంకోటి అతి ముఖ్యమైనది చెప్పుల స్టాండ్. దానిని ఉంచుతారు కానీ అందరూ ఇంటి ఎదురుగా చెప్పుల్ని విడిచి లోపలికి వెళుతూ ఉంటారు. ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఎదురుగా ఎవ్వరూ కూడా చెప్పులు వదలకండి. అవి మనకి చాలా చాలా నెగిటివ్ ఎనర్జీని అనేది తీసుకొస్తూ ఉంటాయి. ఇంటిని ఇంటి బయట చెప్పులని పెట్టండి, కానీ ప్రధాన ద్వారానికి ఎదురుగా కాకుండా పక్కగా పెట్టుకోండి. అలాగే మీకు కుదిరితే మంగళవారం మంగళహోర ఉన్న సమయంలో ఇంటి ప్రధాన ద్వారానికి కలబందను వేలాడదీయడం వలన మీ ఇంటికి ఉన్న దిష్టి దోషాలు మొత్తం తొలగిపోతాయి. కలబంద మొక్క బ్రహ్మ, విష్ణు అలాగే శివస్వరూపం, త్రిమూర్తుల స్వరూపమే ఆ కలబంద మొక్క. ఆ కలబంద మొక్కని మీ ఇంటికి వేలాడదీయడం వలన మంగళవారం మంగళహోర ఉన్న సమయంలో మనకి చాలా చాలా మంచి జరుగుతుంది. మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. అలాగే మనకి ఏవైతే సమస్యలు ఉంటాయో దిష్టి సమస్యలు, లేకపోతే చెడు నరదిష్టి సమస్యలు, అంటే నరదిష్టి అంటే నరదిష్టికి నల్లరాళ్ళైనా బంగ్ పగులుతాయి అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అంటే మనకి దిష్టి సమస్యలు అవన్నీ ఎవరైనా ఏదైనా ఇల్లు కట్టుకున్నా ఏమన్నా కట్టుకున్నా ముందు చూసేది ప్రధాన ద్వారం, దాని లోపల ఉన్న ఇల్లు మాత్రమే. ప్రధాన ద్వారమే ముందు కనిపిస్తుంది కాబట్టి ప్రధాన ద్వారానికి ముందు ఎవరైనా వినాయకుడిని పెట్టుకోండి. వినాయకుడు వచ్చే అడ్డంకులన్నీ తొలగిస్తాడు. అలాగే ఓం స్వస్తిక్ సింబల్స్ని పసుపుతో ఒక గురువారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ ప్రధాన ద్వారం మీద వేయడం వలన అది దుష్టశక్తుల్ని ఇంటిలోకి రాకుండా కాపాడుతూ ఉంటాయి. మన మెయిన్ మన ఇంటికి ఉండవలసింది వినాయకుడి విగ్రహం, ఓం స్వస్తిక్ చిహ్నాలు, అలాగే కలబంద మొక్కని వేలాడదీయడం. అది ఏ రోజు కుదిరితే ఆ రోజు. కానీ మరీ ఎక్కువ మంచి ఫలితాలు కావాలి అంటే మంగళవారం రోజు మంగళహోర ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో మంగళహోర ఉంటుంది. ఆ టైంలో చేస్తే ఇంకా మంచిగా కలిసి వస్తుంది. ఇవి నేను ప్రధాన ద్వారానికి ఏమేమి వస్తువులు మీ ఎదురుగా ఉండకూడదు, ఏమేమి వస్తువులు ప్రధాన ద్వారానికి పెట్టాలి అనేది మేము ఈ వీడియోలో వాస్తుశాస్త్ర నిపుణుల ప్రకారం మేము తెలుసుకొని మీకు చెబుతున్నాము. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరొక వీడియోతో రేపు కలుసుకుంటాం. అప్పుడు దాకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా మేము ఏ కొత్త వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు చేరుతుంది. మీరు ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీరామ్. రేపు మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు.